గత టీడీపీ పాలకులు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిర్లక్ష్యానికి పరాకాష్ట. అన్నమయ్య సర్కిల్లో నిన్నటి వరకు అభివృద్ధికి నోచుకొని నుడా పార్కే నిదర్శనమని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన అన్నమయ్య సర్కిల్లో నుడా పార్కును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడే ఈ పార్కును ప్రారంభించాలన్న ఆలోచన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, టీడీపీ నాయకులకు ఎందుకు రాలేదో అర్థం కావడం లేదని, ఈ పార్కు అభివృద్ధిపై దృష్టి సారించిన దాఖలాలు లేవని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని పలువురు సీనియర్ సిటిజన్స్, స్థానిక ప్రజలు అభినందించారు.
అన్నమయ్య సర్కిల్లో గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఈ పార్కుని గత కొద్ది రోజులుగా ఇక్కడ ఉండే లోకల్ పెద్దలు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని వేగవంతంగా పూర్తి చేశాం. ఇంకా కూడా లాన్లు కొద్దిగా వేయాల్సిన పనులు ఉన్నాయి. ఈ పార్కుని సుందరంగా తీర్చిదిద్ది ప్రజలకి అంకితం చేయడం జరిగింది. మన రూరల్ నియోజకవర్గంలో నుడా నిధులతో దగ్గర దగ్గర ఇరవై రెండు పార్కుల్ని అభివృద్ధి చేశాం. పట్టణంలో పదహారు పార్కుల్ని చేయడం జరిగింది. సో ఇట్లా మనం అభివృద్ధి ఎక్కడా కూడా కుంటుపడకుండా రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, వివిధ పథకాల కింద ఈ ఆరు నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం. ఈరోజు పార్టీలో కూడా పంతొమ్మిదవ డివిజన్ నుంచి రాము గారి ఆధ్వర్యంలో ఆయన గత పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఆయన ఈరోజు మా పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ప్రజల మద్దతు లేక అక్కడక్కడ బలహీనలు ఉన్న దొరికితే వాళ్ళని కొనుక్కుంటూ ఏదో పెద్ద సాధించామని చెప్పుకుంటున్నారు తప్పితే ఎక్కడైతే వాళ్ళు కొనుక్కుంటున్నారో ఆ ప్రాంతంలో మాకు బలం మరింత ఎక్కువగా కనపడటం కూడా మేము చూసాం. ఈరోజు దొంతాలకి పోతే గతంలో ఎన్నడూ లేని విధంగా ఊరు ఊరు కదిలి వచ్చింది, ఆ పోయిన ఆయన తప్ప. కాబట్టి పార్టీ చాలా పటిష్టంగా ఉంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవని కూడా నేను అందరికి కూడా తెలియజేసుకుంటూ, వాళ్ళు ఎన్ని డ్రామాలు ఎన్ని నాటకాలు ఆడినా ఏమీ ప్రయోజనం ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నెల్లూరు నగరంలో అన్నమయ్య సర్కిల్ దగ్గర ఏదైతే స్పోర్ట్స్ థీమ్ పార్క్ నుడాది ఈరోజు గౌరవ పెద్దలు ప్రభాకరన్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. నెల్లూరు నగరానికి సంబంధించి ముప్పై ఎనిమిది పార్కులు రెడీ చేస్తే నాకు తెలిసి జిల్లాలో స్పోర్ట్స్ థీమ్ పార్క్ ఏదైనా ఉంది అంటేనే ఇది మన అన్నమయ్య సర్కిల్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ థీమ్ పార్క్. ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి ఇంకా కూడా వసతులు చేయాలి. ఏదైతే స్కేటింగ్ రింగ్ కానివ్వండి, టెన్నిస్ కానివ్వండి, అలాగే బా వాలీబాల్ కానివ్వండి, అలాగే బ్యాడ్మింటన్ కానివ్వండి, ఓపెన్ ఆడిటోరియం, అలాగే వాకింగ్ సంబంధించి ట్రాకింగ్ కానివ్వండి, అలాగే ప్లే గ్రౌండ్స్ కానివ్వండి, పిల్లలకి కావాల్సినటువంటి ప్లే ఏరియా, ఇవన్నీ కూడా ఏదైతే మనకి అతి త్వరలో కూడా ఇంకా కూడా కొన్ని చేయాల్సినటువంటి వసతులు ఒక ట్వంటీ పర్సెంట్ అవి కూడా కంప్లీట్ చేసి త్వరగతిన ఈ ప్రాంత ప్రజల కోరిక ఏదైతే ఉందో దాన్ని నూటికి నూరు శాతం నెరవేర్చే విధంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.